దేవుని నామమునకు స్తోత్రములు. ఈనాటి ధ్యానాంశము ఎదుర్కొన్న రెండు రెండవ భాగము. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము ఆరవ వచనము. అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు, అతనిని ఎదుర్కొన రండి అని కేక వినబడెను. యేసుక్రీస్తు జన్మముతో మనకు రక్షణ వచ్చింది. యేసు మనతో మానవుడిగా జీవించి మనకు తోడుగా ఉండి సమస్యలు తొలగించి ధైర్యం ఇచ్చి ఉన్నాడు. యేసు శిలువ మరణముతో మనకు పాప ప్రాయశ్చిత్తం కలుగజేసెను. ఆయన పునరుద్ధానములో గొప్పతనము ఉన్నది. ఆయన ఆరోహణముతో పరిశుద్ధాత్మను మనకు తోడుగా ఉంచెను. ఇక మిగిలింది యేసుక్రీస్తు తిరిగి రావడమే. రాజాదిరాజుగా, మహిమగల రాజుగా, కృపా సింహాసనం మీద ఆసీనుడైన వాడు, సిలువలో చావునే చంపి సమాధిని చీల్చినవాడు, మరణపు కోరలు పీకినవాడు, సమాధి గుండె చీల్చినవాడు, సర్వ జగత్తుకి ఆధారమైన వాడు, అఖిల జనావళికి ఆకలి తీర్చినవాడు, దిక్కులేని దరిద్రులకు నేనున్నానని ధైర్యపరిచినవాడు, రక్షణ లేని వారికి రక్షణనిచ్చినవాడు, కృంగిన వారికి ధైర్యం ఇచ్చినవాడు, చీకటిలోనున్న వారికి వెలిగిచ్చువాడు, శాపమునే ఆశీర్వాదముగా మార్చినవాడు, కాలచక్రానికి కాలచక్రాన్ని నడిమికి విభజించి కాలచక్రాన్ని ఇరుసుగా మార్చినవాడు. ఇక మిగిలినది రెండవ రాకడ. రెండవ రాకడలో పెండ్లి కుమారుడుగా రాబోచున్నాడు. అదే విధముగా కొదమ సింహంగా కూడా రాబోచున్నాడు. అది కూడా మనం గమనించాలి. ఆయన పరలోకమును దిగి సారీ మన ఆయన పరలోకం వదిలి దిగి భూమి మీదకి వస్తుండగా మనము ఆయనను ఎదుర్కొనుటకు, అనగా కలుసుకొనుటకు మధ్యాకాశములో ఎక్కి వెళ్ళుటకు మన హృదయం అనే ప్రమిదలలో ప్రార్థన ఆయన తైలముతో దీపము వెలిగించుకొని ఆ వెలుగులో మెలకు కలిగి ఐదుగురు కన్యకల వలె ఆయనను ఎదుర్కొనుటకు ఆయన మన వైపు అడుగులు వేసి వస్తూ ఉండగా మనము ఆయన వైపు అడుగులు వేస్తూ ఎదుర్కొనాను ఎదుర్కోవాలి. మనము అడుగులు వేయగలిగితే వెళ్ళగలము. నిత్య మహిమలో యేసుక్రీస్తుతో కూడా ఆరాధించులాగున ఎదుర్కొనుటకు సిద్ధపడదుము గాక. ఎదుర్కొనుట అనము అనగా మనము మనము అడుగులు వేయడమే. కాబట్టి యేసుక్రీస్తు ఆకాశం నుంచి పరలోకం నుంచి దిగి కృపా సింహాసనం వదిలిపెట్టి వస్తూ ఉండగా మనము భూమి మీద మనము పరిశుద్ధులముగా జీవిస్తూ ఉండాలి. అందుకు స్తుతియాగములతో ఆయనతోటి ఎల్లప్పుడూ కూడా మనము అనుసంధానం కలిగి ఉండి ఆయన యొక్క బూరధ్వని వినినప్పుడు, ఇదిగో పెండ్లి కుమారుడు అని మనకు ఆ కేక వినబడినప్పుడు మనం మనము కూడా ఈ భూమి మీద సిద్ధపడి నాలుగు అడుగులు వేయగలిగితే ఆయన వంద అడుగులు వేస్తాడు. ఒక్క అడుగు వేస్తే ఆయన వంద అడుగులు వేస్తా అన్నాడు కదా. కాబట్టి మనం అడుగులు వేయాలి ఎక్కువగా. ఆయన కూడా అడుగులు వేసి వస్తున్నప్పుడు ఎదుర్కొని దేవునికి దేవునితో పాటు మనం పరలోకానికి వెళ్ళడానికి సిద్ధపడదాం గాక. ఆ విధంగా దేవుడు కూడా మన బలపరిచి సిద్ధపరచును గాక. ఆమేన్.